SPARC అనే ఒక స్కీమ్, రైట్? ఇవాళ పేపర్లో చూసినట్లయితే ఐఐటి మద్రాస్ అండ్ ఒక జర్మన్ ఇన్స్టిట్యూట్ కొలాబరేట్ అయ్యి క్లైమేట్ చేంజ్ ని తగ్గించడానికి హైడ్రోజన్ అనే ఫ్యూయల్ ని ఇంకా ఈకో ఫ్రెండ్లీ వేలో ఎలా తయారు చేయొచ్చో కొలాబరేట్ చేసి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కొలాబరేషన్ అనేది SPARC అనే స్కీమ్ అండర్ లో జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్ లో మనం ఈ SPARC అనే స్కీమ్ ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇందులో ఉన్న కొన్ని ఇంట్రెస్టింగ్ ఫీచర్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. సో SPARC అంటే scheme for promotion of academic and research collaboration. దీన్ని Ministry of Human Resource and Development M H R D ministry implement చేస్తుంది. ఐఐటి ఖరగ్పూర్ కూడా నేషనల్ కోఆర్డినేటింగ్ సెంటర్ గా ఈ స్కీమ్ లో ఉండి ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ కి తోడ్పడుతుంది. అండ్ ఈ స్కీమ్ SPARC అనే స్కీమ్ ఓవరాల్ ఆబ్జెక్టివ్ చూసినట్లయితే మన ఇండియాలో రీసెర్చ్ ఈకో సిస్టమ్ ని ఇంప్రూవ్ చేయడానికి తీసుకొచ్చిన స్కీమ్, రైట్? మన ఇండియన్ ఇన్స్టిట్యూషన్స్ కి ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ కి మధ్యన కొలాబరేషన్ అనేది పెంచి ఓవరాల్ గా మన రీసెర్చ్ ఈకో సిస్టమ్ ని ఇంప్రూవ్ చేయడానికి తీసుకొచ్చిన ఒక స్కీమ్ ఇది. స్కీమ్ ఫీచర్స్ మనం చూసినట్లయితే మన ఇండియాలో ఏవైతే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో టాప్ హండ్రెడ్ లో ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్ కి గ్లోబల్ గా టాప్ ఫైవ్ హండ్రెడ్ లో ఉన్న గ్లోబల్ ఇన్స్టిట్యూషన్స్ తో కొలాబరేషన్ చేస్తుంది ఈ స్కీమ్, రైట్? మన కంట్రీలో టాప్ హండ్రెడ్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ ని గ్లోబల్ గా టాప్ ఫైవ్ హండ్రెడ్ లో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ తో కొలాబరేషన్ చేస్తుంది. అండ్ ఏ రీసెర్చ్ ని ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటుందంటే నేషనల్లీ అండ్ ఇంటర్నేషనల్లీ, అంటే నేషన్ వైడ్ గా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసే రీసెర్చ్ ని ప్రమోట్ చేయాలనుకుంటుంది గవర్నమెంట్, రైట్? సో ఈ స్కీమ్ ద్వారా ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి రీసెర్చ్ తీసుకొస్తున్నారు. అండ్ ఫైవ్ ఏరియాస్ ని ఎక్కువగా ఫోకస్ చేస్తుంది గవర్నమెంట్. ఫండమెంటల్ రీసెర్చ్ అంటే science based research, emergent areas of impact, convergence, action oriented research అంటే రీసెర్చ్ కేవలం పేపర్లకే పరిమితం కాకుండా యాక్షన్ ఓరియంటెడ్ ఒక విజిబుల్ చేంజ్ చూడొచ్చు మనం, రైట్? ఏదో ఒకటి తయారు చేయొచ్చు ఆ రీసెర్చ్ నుంచి, అలాంటి రీసెర్చ్ ని ప్రమోట్ చేయాలనుకుంటుంది. And innovation driven research, right? Innovation కి ఎక్కువ స్కోప్ ఇచ్చే రీసెర్చ్ ని తీసుకురావాలనుకుంటుంది. ఇవి five thrust areas. And also ఈ స్కీమ్ అండర్ లో నోడల్ ఇన్స్టిట్యూషన్స్ ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ నోడల్ ఇన్స్టిట్యూషన్స్ బేసికల్లీ ఒక కంట్రీ కంప్లీట్ గా ఫారెన్ కంట్రీలో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటిని మన ఇన్స్టిట్యూషన్స్ తో కొలాబరేట్ చేయడానికి పెట్టిన ఇన్స్టిట్యూట్. ఇలాగా ప్రతి ఫారెన్ కంట్రీని డీల్ చేయడానికి ఒక్కొక్క కాలేజీని సెలెక్ట్ చేశారు మన ఇండియాలో. అలాగే ఐఐటి ఖరగ్పూర్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ కాలేజెస్ పని ఫారెన్ ఇన్స్టిట్యూషన్స్ ని మన ఇన్స్టిట్యూషన్స్ తో కొలాబరేట్ చేయడం. ఇలాగ ట్వంటీ ఫైవ్ నోడల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో ఇవే కాకుండా foreign faculties and foreign students మన ఇండియాకి విజిట్ చేసి ఇండియన్ ఇన్స్టిట్యూషన్స్ విజిట్ చేయొచ్చు. అట్లాగే మన Indian students foreign research facilities ని విజిట్ చేయొచ్చు. దీని ద్వారా కొలాబరేషన్ ఇంప్రూవ్ అవుతుందని. అట్లాగే జాయింట్ వర్క్ షాప్స్ కూడా కండక్ట్ చేస్తారు ఫారెన్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ మన ఇన్స్టిట్యూషన్స్ కలిపి. సో దీనివల్ల RESEARCH AND DEVELOPMENT ఉండే బెనిఫిట్స్ ఏంటో మనం MAINS పర్స్పెక్టివ్ లో చూసినట్లయితే, ఇంటర్నేషనల్ ఎక్స్పర్టీస్ ఇన్ రీసెర్చ్ అంటే ప్రపంచంలో ఉన్న బెస్ట్ రీసెర్చ్ ప్రాక్టీసెస్ టెక్నాలజీ మన ఇండియన్స్ కి యాక్సెస్ వస్తుంది ఈ స్కీమ్ ద్వారా, రైట్? అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి నేషనల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో మన కంట్రీకి, అవి సాల్వ్ చేయడానికి డెఫినెట్ గా తోడ్పడుతుంది international collaboration. For example I I T Madras and German Institute చూసినట్లయితే ఈ రెండు చేతులు కలిపింది క్లైమేట్ చేంజ్ తగ్గించడానికి హైడ్రోజన్ ఫ్యూయల్ ని ఇంకా చీపర్ గా అఫోర్డబుల్ గా ఎలా తయారు చేయొచ్చు అని చూడటానికి తీసుకొస్తున్నారు అనమాట ఈ ప్రాజెక్ట్ అనేది. సో ఇలాగ నేషనల్ ప్రాబ్లమ్స్ ని మనం సాల్వ్ చేయొచ్చు. అండ్ ఓవరాల్ గా గ్లోబల్ ర్యాంకింగ్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. మన Indian institutions majorly foreign students ratio, foreign faculty ratio and internationalization ఈ త్రీ పారామీటర్స్ లో వెనుకబడి ఉండటం వల్ల గ్లోబల్ ర్యాంకింగ్స్ లో మన ర్యాంక్ తగ్గుతుంది. అయితే ఫారెన్ కొలాబరేషన్ పెంచే స్కీములు లాంటివి ఇంప్లిమెంట్ చేయడం వల్ల, SPARC అనే స్కీమ్ వల్ల ఫారెన్ కొలాబరేషన్ పెరిగి ఈ పారామీటర్స్ లో మన స్కోర్ ఇంప్రూవ్ అయ్యి ఓవరాల్ గా మన ఇన్స్టిట్యూషన్స్ గ్లోబల్ ర్యాంకింగ్స్ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఒక competitive research and development sector ని తయారు చేయడానికి ఈ స్కీమ్ డెఫినెట్ గా తోడ్పడుతుంది. And also journals, journal papers అంటే రీసెర్చ్ పేపర్స్ పబ్లికేషన్స్ చూసినట్లయితే India third highest, U S China తర్వాత మనమే అన్ని రీసెర్చ్ పేపర్లు తయారు చేస్తాం. కానీ క్వాలిటీ వైజ్ చూసేసరికి, పేటెంట్స్ వైజ్ చూసేసరికి అంత ఎఫెక్టివ్ గా లేవు ఈ రీసెర్చ్ పేపర్స్. కాబట్టి ఇప్పుడు SPARC అనే స్కీమ్ ఇంప్లిమెంటేషన్ వల్ల ఇంటర్నేషనల్ కొలాబరేషన్, బెస్ట్ కాలేజెస్ తో మనకి టైఅప్స్ వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్ గా ఇది మంచి క్వాలిటీ ఉన్న రీసెర్చ్ ని అట్లాగే పేటెంట్స్ డెవలప్మెంట్ ని డెఫినెట్ గా ఇంక్రీజ్ చేస్తుంది ఇండియాలో. ఓవరాల్ గా బెస్ట్ ఇంటర్నేషనల్ రీసెర్చ్ యాక్సెస్ అనేది ఇండియాకి వస్తుంది. అండ్ బ్రెయిన్ డ్రైన్ ని ఆపచ్చు. కేవలం ఆపర్చునిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేకపోవడం వల్ల మన ఇన్స్టిట్యూట్, మన కంట్రీ నుంచి మన యూత్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బెటర్ ఆపర్చునిటీస్ కోసం వేరే కంట్రీస్ కి వెళ్ళిపోతున్నారు. అలాగా మనం బ్రెయిన్ డ్రైన్ అంటే టాలెంట్ పూల్ ని మనం మిస్ అయిపోతున్నాం. అలా అవ్వకుండా ఇండియన్స్ కి మన కంట్రీలోనే బెటర్ రీసెర్చ్ ఫెసిలిటీస్ ఇవ్వడానికి ఈ స్కీమ్ డెఫినెట్ గా తోడ్పడుతుంది.
అండ్ ఇదే కాకుండా కొన్ని ఛాలెంజెస్ ఏంటో చూసినట్లయితే RESEARCH AND DEVELOPMENT లో ఫస్ట్ వచ్చేసి గవర్నమెంట్స్ ఫండ్ అలొకేషన్. గవర్నమెంట్ ప్రస్తుతం జీడిపి శాతంలో చూసుకున్నట్లయితే point seven percent of the G D P మాత్రమే RESEARCH AND DEVELOPMENT కి కాంట్రిబ్యూట్ చేస్తుంది. అయితే యుఎస్, చైనా చూసినట్లయితే around two point eight percent and two point one percent contribute చేస్తుంది జీడిపిలో ఈ RESEARCH AND DEVELOPMENT, right? మన కంట్రీ కూడా అలాగ ఫండ్స్ అలొకేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తే డెఫినెట్ గా RESEARCH AND DEVELOPMENT అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అట్లాగే గవర్నమెంట్ ఫండ్సే కాకుండా ప్రైవేట్ వాళ్ళ చెయ్యి కూడా ఉన్నట్లయితే RESEARCH AND DEVELOPMENT లో డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతుంది. దీనికోసమే అకాడమియా ఇండస్ట్రీ కొలాబరేషన్ అనేది పెంచాలి. అంటే ఇండియాలో ఉన్న హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కి ఇండస్ట్రీస్ కి లింకేజ్ అనేది మనం తీసుకురావాలి. దీని ద్వారా ఇండస్ట్రీస్ కి ఉన్న ప్రాబ్లమ్స్ ని యూనివర్సిటీస్ ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ తో సాల్వ్ చేయొచ్చు. అండ్ యూనివర్సిటీస్ లో రీసెర్చ్ కావాల్సిన funds and infrastructure industries provide చేయొచ్చు. ఈ విధంగా ఇద్దరికి కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్ యూజ్ అవుతుంది, రైట్? సో గవర్నమెంట్ ఫండ్స్ పెంచాలి, అట్లాగే ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఇండస్ట్రీస్ కూడా RESEARCH AND DEVELOPMENT లో ఇన్వెస్ట్ చేయాలి. దీని ద్వారా RESEARCH AND DEVELOPMENT మనం బాగా ఇంప్రూవ్ చేయొచ్చు. సో ఓవరాల్ గా చూసినట్లయితే ఇండియాకి డెమోగ్రఫిక్ డివిడెండ్ అనే పొటెన్షియల్ ఉంది. మొత్తం ప్రపంచంలోనే యంగెస్ట్ పాపులేషన్ మనకే చాలా ఎక్కువ ఉంది. వీళ్ళందరూ ప్రొడక్టివ్ గా వర్క్ చేస్తే మన ఎకనామీ డెఫినెట్ గా ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకనామీ అవుతుంది. అయితే ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకనామీ అవ్వాలంటే స్ట్రాంగ్ are and D sector కూడా అంతే important. R and D sector, research and development sector మనం స్ట్రాంగ్ గా ఉంచినట్లయితే డెఫినెట్ గా ఇండియాని విశ్వ గురు చేయగలం మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా. ఇది మన ప్రైమ్ మినిస్టర్ విజన్, రైట్? ఇండియాని two thousand twenty four twenty five కల్లా గ్లోబల్ నాలెడ్జ్ హబ్ చేయగలం, విశ్వ గురు చేయగలం RESEARCH AND DEVELOPMENT ని ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే. అదే విధంగా RESEARCH AND DEVELOPMENT కానీ మనం స్ట్రాంగ్ గా పెట్టుకున్నట్లయితే ఇండిజినైజేషన్ ఆఫ్ టెక్నాలజీస్ అనేది పాసిబుల్ అవుతుంది. అంటే మనం డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ అవనివ్వండి, వేరే అదర్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవనివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవనివ్వండి, ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా కాకుండా ఆ టెక్నాలజీని మనమే తయారు చేసుకున్నట్లయితే మనకు కావాల్సినవన్నీ మనమే తయారు చేసుకోవచ్చు, రైట్? దీన్నే ఇండిజినైజేషన్ ఆఫ్ టెక్నాలజీ అంటారు. ఇది are and D sector strong గా ఉంటేనే సాధ్యం అవుతుంది. ఇలా are and D sector strong గా ఉంచి ఇండిజినైజేషన్ ఆఫ్ టెక్నాలజీ అనేది కానీ మనం అచీవ్ చేస్తే డెఫినెట్ గా ఇండియాని సెల్ఫ్ రిలయంట్ చేయొచ్చు, ఆత్మనిర్భర్ భారత్ చేయొచ్చు, రైట్?